రండి ఖచ్చితంగా. వచ్చిన తర్వాత వీళ్ళకి మన పేజ్ పేరు చెప్పండి, ఖచ్చితంగా డిస్కౌంట్ ఇవ్వరు. 100% డిస్కౌంట్ ఇవ్వరు. వీలైతే ఇంకా మేము కట్టాల్సిన 200 కలిపి చెప్తారు మీకు. మా పేరైతే చెప్పకండి, మీరు రండి, మామూలుగా బాగానే చేస్తున్నారు.
నువ్వు ఒక 70 రూపాయలు అయితే చేయించుకోవచ్చు కదా కటింగ్ బాక్సులకి వెళ్ళాం.
రూపాయలు నీ కటింగ్ ఎంత?
మేబీ అది 1000 అంత ఉంటుంది.
పాప ఎక్కువ డబ్బులు పోగొట్టదులండి.
ప్రైజెస్ కొంచెం ఎక్కువలో ఉన్నాయి.
సమ్మగున్నట్టుంది ఇది. ఇంటి దగ్గర ఇలా కూడా స్నానం చేసి ఉండదు. Hi guys, welcome to my channel. Hi చెప్పు.
నాది హెయిర్ కట్ తీసుకెళ్తున్నారు, ఇది బాగాలేదంట. సో మంచిగా ఫెదర్ కట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏ cut?
Feather
Feather cut.
Cutting చేసాక ఎలా ఉందో మళ్ళీ చూపిస్తాను మీకు. పదండి వెళ్దాం.
ఏడన్నావా?
నువ్వు ఒక 70 రూపాయలు అయితే చేయించుకోవచ్చు కదా కటింగ్ బాక్సులకి వెళ్ళాక.
నా కటింగ్ 70 రూపాయలు, నీ కటింగ్ ఎంత?
మేబీ అది 1000 అంత ఉండొచ్చు.
1000 రూపీస్ కటింగ్. ఏ నాది 70 రూపాయలు కటింగ్ చాలా అంట.
నీ హెయిర్కి నా హెయిర్కి తేడా లేదు.
ఆడోళ్ళు అంతేలేండి, అలాగా ఆలోచిస్తారు. లాస్ట్కి బాయ్ హబీబ్ దగ్గరికి వస్తాం. వెళ్తా.
రండి, నా హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను. కట్ చేస్తున్నాక వెళ్ళిపోదాం మనం. ఫేషియల్ కూడా అడిగారు, కానీ నేను హెయిర్ కట్ ఒకటే చేయించుకున్నాను.
మా పాప ఎక్కువ డబ్బులు పోగొట్టదులండి.
చూడండి ఫ్రెండ్స్, అంబియన్స్ అండ్ లుకింగ్ చాలా బాగుంది కదా.
ప్రైజెస్ కొంచెం ఎక్కువలో ఉన్నాయి.
లేదు ఇక్కడ నుంచి.
ఇక్కడ స్నానం చేసి 3 రోజులు అయిందా? హెయిర్ కట్లో ఫస్ట్ ప్రొసీజర్. సమ్మగున్నట్టుంది ఇది. ఇంటి దగ్గర ఇలా కూడా స్నానం చేసి ఉండదు. ఇప్పుడు ఆ షాంపూ తర్వాత కండిషనర్, ఇప్పుడు కండిషనర్ పెడతారా? ఓకే, కండిషనర్ అప్లై చేస్తున్నారండి.
ఈ హబీబ్ అనేది కరెక్ట్గా ఎక్కడ ఉంటుంది ఇది అడ్రస్? ఎన్ఏడి దగ్గర పిఎఫ్ ఆఫీస్ ఉంటుంది కదండి, పిఎఫ్ ఆఫీస్ దగ్గర ఉంటుంది.
అడ్రస్
రండి ఖచ్చితంగా. వచ్చిన తర్వాత వీళ్ళకి మన పేజ్ పేరు చెప్పండి, ఖచ్చితంగా డిస్కౌంట్ ఇవ్వరు. 100% డిస్కౌంట్ ఇవ్వరు. వీలైతే ఇంకా మేము కట్టాల్సిన 200 కలిపి చెప్తారు మీకే. మా పేరైతే చెప్పకండి, మీరు రండి, మామూలుగా బాగానే చేస్తున్నారు.
నేను ఎప్పుడు
చలేస్తుందని చెప్పాను.
బాయ్ కొంచెం అర్థం చేసుకున్నట్టున్నాడు.
ఏంటన్నా వాటి వల్ల యూజ్? అదే ఈ లిక్విడ్ వాళ్ళు ఇప్పుడు రాసిన లిక్విడ్ వాళ్ళ యూజ్. ప్రొటెక్టర్. ఓకే,
सीरम आपको तेलुगु आते हैं ना? नहीं बोल सकते हैं ना?
నీకు హిందీ వచ్చా?
लेकिन
ఒక బృందావనం సోయగం ఎద కోలాహలం క్షణక్షణం.
చూపించు.
ఒక బృందావనం సోయగం ఎద కోలాహలం క్షణక్షణం.
మళ్ళీ చూడు, అరటిపండు మీద పేస్ట్ పెట్టి అరటిపండు.
తిరిగి
బాగుందా?
చాలా బాగుంది.
నా జుట్టు ఎంత బాగుందో పైన.
అంత చుట్టుపోయింది.
వస్తారా? బాగుందా?
పిచ్చి కేకలా ఉన్నావు.
ఫస్ట్లో నా హెయిర్ని చూసాడు కదా, చచ్చిపోయి ఉంటాడు అనుకున్నాను.
నీ జుట్టు చూసి ఫస్టే మామూలుగా ఉందా, భయపడ్డాడు కొంచెం.
నా జుట్టు చూసా తర్వాత మళ్ళీ బాగా తయారు చేసాడా, రిపేరింగ్ ఫుల్గా.
ఎలా ఉంది కటింగ్?
ఫైనల్గా నా హెయిర్ కట్ అయిపోయింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. రీజనబుల్గా ఉంది. నేను ఎప్పుడో వస్తాను, కానీ ఇతను ఫస్ట్ టైం రావడం.
నిజంగా నిజంగా బెటరే అండి.
నచ్చిందా?
ఎందుకంటే ఈ పెంట మోకాన్నే కొంచెం అందంగా చేసినాడు, బాగానే చేసినాడు, చాలా బాగా చేశాడు.
నచ్చిందా? కొడతాను ఇంకా.
నిజంగా బాగా చేశాడు. తిరిగి వెనక్కి హెయిర్ చూపించు, పిచ్చ కేకలే చేశాడు.
ఆ లైట్ ఇప్పుడు వేస్తున్నారు.